పడుకో పడుకో, ఆగు చేస్తాను.
ఏ బాగా సే నువ్వు తీవే, నేను నుంచి నేను వెళ్తాను.
ఆన్ చేశాను.
ఆన్ చేసావా? Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా? ఈరోజు ఏంటంటే మా పిన్ని వాళ్ళు ఇవేంటంటే అప్పుడు వైఎస్ఆర్ అపార్ట్మెంట్స్ అవి ఇచ్చారు కదండి, అంటే తెలుగుదేశంలోనే ఇచ్చారు, నెక్స్ట్ మళ్ళీ వైఎస్ఆర్ వాళ్ళు ఇచ్చారు, అందుకే ఇద్దరు పేర్లు చెప్తున్నమాట. ఆ అపార్ట్మెంట్లు ఇవాళ పాలు పొంగించుకోవడం. ఇదిగోండి మా పిన్ని వాళ్ళ ఇల్లు. ఇదేంటి TF6 అండి. ఇది బ్లాక్ ఎంత వద్దులేండి, మళ్ళీ మీరు అందరూ వచ్చేస్తారు, ఓకేనా?
64.
ఇవాళ పాలు పొంగించుకోవడం అన్నమాట. సింపుల్గా ఒక ఐదుగురు ఆడపిల్లల్ని పిలుచుకుంది, మళ్ళీ ఎక్కువ జనం అనుకోండి వర్షం పడిపోతుంది అనమాట, అందుకని రండి.
ఎక్కువైపోతుంది.
ఇదిగోండి ఇది గుమ్మం, మేము ఎంటర్ అవుతున్నాం.
చక్కగా వర్షం చూడు ఈరోజు విశాల్లోకి ఇలా వెళ్ళాము, ఆగిపోయాం లోపల. ఇంకా ఎంత పెద్దది పడిందో, చాలా గట్టి పడింది అనకాపల్లి.
ఇదిగోండి మా చుట్టాలు.
మా చుట్టాలు కాదు, ఇదిగోండి మా పిన్ని మా చెల్లి. మంచి సంబంధం ఏమైనా ఉంటే చెప్పండి ఈ పాపకి.
స్టార్ట్ అయిపోయింది.
మేము తీసుకొచ్చాం.
అక్క స్వీట్ బాక్స్, Sweet box.
ఏ సరిగ్గా తీవే, బొట్టాడుతుంది.
అరే స్వీట్ బాక్స్ స్వీట్ బాక్స్ దగ్గర దీన్ని ఎందుకు నించోబెడుతున్నారు బాబు?
తీసేయాలంట.
మా శాంతక్క
ఎలకంటే దారుణం, ఎలకలాగా వచ్చి ఫోటో వెనక నుంచి వచ్చి లాగేసుకున్నారు నాకు.
అక్షంతలు వేయక స్వీట్ ఇచ్చిందా?
వేసాను.
డ్రెస్ బాగాలేదని లోపలికి రాపలేదు.
తిన్నావా? ఎలా ఉన్నా బాగుంటుంది శాంతక్క, ఎలా ఉన్నా బాగుంటుంది శాంతక్క.
వెళ్తున్నానా? అబ్బా వేసింది
చెల్లి ఇదిగోండి మా పిన్ని, కాకపోతే కొంచెం
నువ్వు జరుగు, పిన్ని కనబడుతుంది అప్పుడు.
స్టాప్ చెయ్యి అక్క.
ఏ బెడ్రూమే చూపించాలి ముందు.
గట్టి వాన పడుతుంది అబ్బా. కానీ మంచి
వర్షం అయితే ఇక్కడ సూపర్ పడుతుందండి అసలు. ఏం మేము తడిసిపోయాను ఫుల్గానా.
గోడలు పడిపోయాయి ఇంకా. ఏ లోపల పడిపోయింది వర్షం.
ఇది కిచెన్.
కిటికీ వేసే. బాబోయ్. ఆహా.
హాయ్ చెప్పండి మా ఛానల్కి. నువ్వు
హాయ్.
ఇదిగోండి, ఇదైతే ఇంకా అలా తింటూనే ఉంది. ఏది ఇది ఈ పిల్ల అలా తింటూనే ఉందండి.
లేదు.
ఆ దేవుడి మొన్న స్వీట్ బాక్స్ మీద కూడా దీనికల్లే పడ్డాయి.
అది కూడా అంటుంది.
ఏ ఇంత చదువుకుని అదే చెప్పలేకపోతుంది. నేనే అయ్యో ఎంత చదివిందండి.
అత్తగారి పేరు పెట్టి పిలవలేదు.
Do like, share, comment and subscribe to Swathi Sisters.
ఓకేనా? కానీ దాని వాయిస్ మీకు అర్థం అవ్వదు, కానీ లైక్ చేయడం మటుకు అది ఏం చెప్పిందో మర్చిపోండి. లైక్ చేయడం మటుకు అర్థం చేసుకోండి, ఓకేనా?
నోట్లో ఆకంగా తిండి పెట్టి చెప్తుందండి, నోరు ఆడుతూను. నా నోరు ఆడిచ్చేస్తాను బయట చూపెట్టాక.
బయట
ఇది బాగా బాల్కనీ బాగా వచ్చింది ఇటు పక్కకి ఇలాగా.
మాది
ఇటేనా? ఇటువైపు
కానీ సామర్లకోటలో మా అత్తాలవి ఇక్కడ మంచం వేసుకుని తెలుసు, కొంచెం పెద్దది వచ్చింది హాల్ వాళ్ళది.
ఇలా ఈ అపార్ట్మెంట్
సామర్లకోటలో అత్తాలు విని పెద్దవి వచ్చాయి.
అవునట్ట.
పెద్దది వచ్చింది, చాలా బాగుంది.
నచ్చిందా?
పెద్దదాన్ని ఇంటి దగ్గర వదిలేసి నువ్వు ఇక్కడ ఉన్నా అది కొట్టి దగ్గర నించోండి.
బాగుంది.
Do like, share and comment to Swathi. Share, comment and subscribe to Swathi Sisters.
Swathi Sisters
ఇంకా ఇంకేమైనా చెప్పండి, ఇంకా మా
Bell icon కొట్టండి,
సబ్స్క్రైబ్
ఛానల్
మంచిగా సపోర్ట్ చేయండి.
చేసుకోండి.
గురించి ఇంకేమైనా చెప్తారా?
వీళ్ళ ఛానల్
ఇంకా మీకు ఇక్కడ ఉన్న అపార్ట్మెంట్లు అందరూ మొత్తం వీళ్ళు తిరిగి మీకు చూపిస్తారండి.
మేమే
కొంచెం వీడియో తీసి మీకు చూపిస్తాను. దగ్గర దగ్గర చాలా అపార్ట్మెంట్స్ ఉన్నాయి.
చాలా
కాకపోతే ఏంటంటే అలా ఒక 3 పిల్లలు 2 పిల్లలకైతే అలా సరిపోద్దండి, ఎక్కువ మందికి అయితే సరిపోద్ది. కానీ
వెళ్ళిపోవచ్చు కదా పక్కనే, ఎవరో ఇక్కడ ఇటువైపు వచ్చింది మాది. అలా తడిసిపోతుందమ్మా. మొన్న వచ్చాడండి ఇక్కడికి, మా ఆయన అంటాడు బాగా తడిసిపోతుంది. ఇప్పుడైనా లేచిపోయి తిన్నా, లేచిపోయి తిన్నా.
ఇంక చూసారు కదండి మా పిల్లల గ్యాంగ్ అంతా ఊసులు మంచి కామెడీగా ఉంటుంది. ఇంకా ఈ చెల్లి అయితే మటుకు అలా నాన్ స్టాప్ తింటూనే ఉంటుందండి. దాంతో అయితే రేణుకతో మంచి మాకు అందరం దాన్ని ఏడిపిస్తూ ఉంటాము. ఇంకా దానికి స్వీట్లు అంటే చాలా పిచ్చి. ఇంక ఇక్కడైతే మటుకు పూజ అది అయిపోయాక పిన్ని మేము వెళ్ళేటప్పటికే పాలు పొంగించారండి. మేమైతే భోజనాలకి ఇంకా కూర్చున్నాము. ఇంకా భోజనాలు అయిపోయాక మాకు గుర్తొచ్చింది, అవును సడన్గా భోజనం వీడియో తీయలేదని. అప్పుడు మా భోజనాలు అయిపోతుంటుండగా మా చెల్లి అప్పుడు మళ్ళీ వీడియో తీసింది. అప్పటికి ఇంకా మేము గులాబ్ జామ్ తింటున్నాం, దానికి ఇవ్వకుండా మేము తినేస్తున్నాం అని పాపం ఫీల్ అవుతుంది. ఇంక ఇది ఇలా అవగానే పిన్ని తాంబూలాలు అవి కూడా ఇచ్చిందండి. ఇంకా వడ్డింపులు అవి అయితే మటుకు అయిపోయి అసలు ఎవరు వెళ్ళలేదండి, 10 మంది అలా వెళ్ళాము. అది ఇంకా పిల్లమే సరదాగా అలా వెళ్ళామండి. ఇంకైతే మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంక వర్షానికైతే బాగా దొరికిపోయామండి. అసలు 1 అవర్ ఉండొద్దాం అనుకున్న వాళ్ళని 3 అవర్స్ అలా ఉండిపోయామండి అక్కడ ఊసలు ఆడుకుంటూను. మేమందరం కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంక ఇక్కడి నుంచి మీకు పైకి వెళ్ళి అక్కడ అపార్ట్మెంట్స్ దగ్గర పైన అది కూడా చూపిస్తానండి. అసలు చాలా క్లైమేట్ అయితే మటుకు ఎక్సలెంట్గా ఉందండి. ఇంకా వరుసగా అందరం కూడా ఫొటోస్ అవి కొన్ని కొన్ని తీసుకొని ఇంకా మేము ఇంక ఇక్కడి నుంచి అయితే మటుకు మేడ మీదకి వెళ్ళామండి. ఈలోపు పిన్ని తాంబూలం రెడీ చేసిందని మళ్ళీ పిలిచిందండి. నాకు చెల్లికి అయితే తాంబూలాలు ఇచ్చింది. ఇంక పిన్ని కాళ్ళకి దండం పెట్టి మేము మళ్ళీ మేడ మీదకి వెళ్ళాము, మేడ అది చూద్దామని. అందులో పిన్ని వాళ్ళది 4th floor వచ్చిందండి. అందువల్ల ఇంకా పైకి వెళ్ళి క్లైమేట్ అంతా కూడా చాలా బాగుందండి. అసలు సూపర్గా ఉంది క్లైమేట్, ఆ మబ్బులు అవి కూడానా. ఇంక మాకైతే మటుకు ఏది లేని వాళ్ళకి ఈ ఇల్లు ఇవ్వడమైనా గొప్పే కదండి. ఒక హాలు, ఒక బెడ్రూము, కిచెను, చిన్న బాల్కనీ వచ్చిందండి. వాష్రూమ్ మీకు చూపించాను కదండి ఇందాకలా, అది అలా వచ్చింది. ఇప్పుడు అలాంటి బ్లాక్స్ ఉన్నాయి కదండి, అలాంటి బ్లాక్స్ ఒక 20 బ్లాక్స్ దాకా వచ్చేయండి. ఇంకా ఆ మబ్బు, ఆ క్లైమేట్ అయితే మటుకు సూపర్గా ఉందండి. అప్పుడే జల్లిలా తగ్గింది. ఇంక వీడియో షూట్ కోసమని నేను ఇలా మేడ మీదకి వెళ్ళాను. అసలు ఇక్కడ ఇంకా డెవలప్ అయ్యి ఇంకా అందరూ వచ్చేస్తే కనుక ఇంకా చాలా బాగుంటుందండి. అసలు ఏది లేని వాళ్ళకి చిన్న ఇల్లు అయినా ఇవ్వడం గ్రేటే కదండి. అద్దెలు కట్టుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు కదా. ఇంక ఈ ఇల్లులు అయితే మటుకు చాలా బాగా అనిపించాయండి. ఇంక మేమైతే మటుకు పిల్లలందరం కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం. మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను కంపల్సరీ. ఇంకా ఇక్కడి నుంచి ఇంకా మేడ మీద కూడా మీకు తీసుకెళ్ళి చూపిస్తానండి. మీ అందరికీ కూడా ఈ బ్లాగ్ అంతా నచ్చుతుంది అనుకుంటున్నాను. మా ఛానల్ని కానీ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? మీ అందరికీ కూడా ఈ క్లైమేట్ నచ్చుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, మా లాంగ్ వీడియోలను కంపల్సరీ చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ అందరికీ కూడా.